ముంబై ప్రపంచంలోని అందమైన నగరాల్లో ముంబై నగరం కూడా ఒకటి. ఈ నగరం బహుశా రాత్రి సమయంలో ఎప్పుడూ నిద్రపోదు. ఎందుకంటే ఈ నగరం ప్రజలతో బాగా సందడిగా ఉంటుంది. చాలామంది ప్రజలు రోజంతా కష్టపడి కొంత సమయాన్ని ప్రశాంతంగా గడపడానికి ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు. అలాంటి ఆహ్లాదకరమైన ప్రదేశాలలో ముంబై మెరైన్ డ్రైవ్ ఒకటి. ఇక్కడికి చాలామంది ప్రజలు రాత్రి సమయంలో వచ్చి ఆ సముద్ర తీర ప్రాంతాన్ని వీక్షిస్తూ చాలా హ్యాపీగా ఉండేవారు. కానీ ఒకరోజు రాత్రి మెరైన్ డ్రైవ్ దగ్గర ఏం జరిగిందో ఈ స్టోరీలో తెలుసుకుందాం. అతని పేరు రోహన్. రోహన్ తన జీవితంలో అత్యంత భయంకరమైన రాత్రి అది. రోహన్ ఆఫీస్ మెరైన్ డ్రైవ్ దగ్గరలోనే ఉంటుంది. దాదాపు రోహన్ ప్రతిరోజు సాయంత్రం ఆఫీస్ వర్క్ అయ్యాక కొంతసేపు మెరైన్ డ్రైవ్ దగ్గర వాకింగ్ చేస్తూ ఉండేవాడు. గత కొన్ని రోజుల నుంచి ఆఫీస్లో పని భారం ఎక్కువగా ఉండటంతో బాగా లేట్ అయినా కూడా అతడు మెరైన్ డ్రైవ్కి వచ్చి వెళ్ళేవాడు. ఎందుకంటే తన మనసుని ప్రశాంతంగా ఉంచే ప్రదేశం అదే కాబట్టి. కానీ ఒకరోజు ఆఫీస్లో పని బాగా ఉండటం వల్ల చాలా లేట్ నైట్ అయ్యింది. అప్పుడు సమయం రాత్రి 2 గంటలు. ఇక రోజులాగానే మెరైన్ డ్రైవ్కి రోహన్ వెళ్ళాడు. అక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంది. సాధారణంగా అక్కడ రోజు చాలామంది కూర్చునేవారు. కానీ ఆ రోజు రాత్రి రోహన్ ఒక్కడే ఉన్నాడు. ఇక అదంతా ఏమీ పట్టించుకోకుండా చెవుల్లో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని నడవడం మొదలుపెట్టాడు. నడుస్తూ పాటలు వింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అకస్మాత్తుగా అతని ఇయర్ ఫోన్స్లో సౌండ్ ఆగిపోయింది. ఇక ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోయింది. రోహన్కి ఇలా జరగడం చాలా వింతగా అనిపించింది. ఎందుకంటే అతని ఫోను దాదాపు 80% ఛార్జింగ్లో ఉంది. అతను ఫోన్ ఆన్ చేయడానికి ఎంత ప్రయత్నించినా అది స్విచ్ ఆన్ కావడం లేదు. ఇక అదే సమయంలో అకస్మాత్తుగా ఎవరో ఏడుస్తున్నట్టుగా రోహన్కి వినిపించింది. కానీ అక్కడ అతనికి ఎవరూ కనిపించలేదు. కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళేసరికి అక్కడ ఒక అమ్మాయి ఏడుస్తూ కూర్చున్న దృశ్యాన్ని రోహన్ చూస్తాడు. ఇది చూసిన రోహన్ ఆమె దగ్గరికి వెళ్ళి తన ఏడుపుకి కారణం ఏమిటి అని అడగడం మొదలు పెడతాడు. అప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, నా పేరు అంజలి, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను, అతనితోనే జీవించాలనుకున్నాను. కానీ ఆ అబ్బాయి మాత్రం నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడంటూ చెప్పుకొచ్చింది. ఇక అమ్మాయి మాటలు వింటూ రోహన్ అలాగే కూర్చున్నాడు. ఇక కొంత సమయం తర్వాత ఉన్నట్టుండి అకస్మాత్తుగా రోహన్కి తీవ్రమైన తలనొప్పి వచ్చింది. దానివల్ల అతను ఉన్నట్టుండి స్పృహ కోల్పోతాడు. రోహన్ కళ్ళు తెరిచి చూసేసరికి ప్రొద్దున మెరైన్ డ్రైవ్లో పడుకొని ఉంటాడు. అతని చుట్టూ ఎవ్వరూ లేరు. ఇక అంజలి కూడా లేదు. అతనికి ఏమీ అర్థం కాలేదు. ఎందుకంటే అతను మెరైన్ డ్రైవ్లో అంజలితో కూర్చున్నానని చివరిగా గుర్తుంది.
ఆఫీస్ అయిపోయినాక మరుసటి రోజు రాత్రి రోహన్ నేరుగా మెరైన్ డ్రైవ్లోకి వెళ్ళి అక్కడ చాలాసేపు అంజలి గురించి వెతకడం మొదలుపెట్టాడు. కానీ కొంత సమయం తర్వాత రాత్రి 3 గంటల ప్రాంతంలో అంజలి ఒక దగ్గర కూర్చోవడం చూస్తాడు. రోహన్ మొన్న రాత్రి ఏం జరిగిందంటూ అంజలిని అడిగితే నువ్వు బాగా అలసిపోయి అక్కడే నిద్రపోయావని అంజలి చెబుతుంది. అప్పుడు రోహన్ కూడా బహుశా ఇదే నిజం కావచ్చని అనుకుంటాడు. రోహన్ మరియు అంజలి మళ్ళీ మాట్లాడుకోవడం ప్రారంభిస్తారు. కొంత సమయం తర్వాత రోహన్కి మళ్ళీ తలనొప్పి వస్తుంది. అతను మళ్ళీ స్పృహ కోల్పోతాడు. నిద్రలేచి చూసేసరికి ప్రొద్దున మెరైన్ డ్రైవ్లో పడి ఉంటాడు. కానీ రోహన్కి ఏమీ అర్థం కాలేదు. కానీ ఇప్పుడు రోహన్ మనసులో అంజలి మాత్రమే ఉంది. ఇక అతను అంజలిని ప్రేమించడం మొదలుపెట్టాడు. ఇక అప్పటి నుంచి అతను ప్రతిరోజు మెరైన్ డ్రైవ్లో అర్ధరాత్రి అంజలిని రోజూ కలుసుకునేవాడు. రోహన్ ఎప్పటిలాగానే ఆమెతో మాట్లాడుతూ మాట్లాడుతూ అతను స్పృహ కోల్పోతూనే ఉన్నాడు. రోహన్ కళ్ళు తెరిచి చూసేసరికి మెరైన్ డ్రైవ్లో నిద్రలేస్తూ ఉంటాడు. ఇది క్రమక్రమంగా రోహన్ని చాలా బలహీనంగా మార్చడం ప్రారంభించింది. అతని ఆరోగ్యం కూడా రాను రాను క్షీణించసాగింది. ఒకరోజు రాత్రి ఆఫీస్లో అతని పరిస్థితి చూసిన రోహన్ స్నేహితుడు, అరే రోహన్, నువ్వు ఓకేనా అంటూ అడిగాడు. అప్పుడు రోహన్ అతనికి అంజలి గురించి చెప్తాడు. కానీ రోహన్ స్నేహితుడు, నేను గత రాత్రి మెరైన్ డ్రైవ్లో ఉన్నానని, అక్కడ నిన్ను చూశానని చెప్పాడు. కానీ నీ చుట్టుపక్కల ఏ అమ్మాయి లేదని, ఒంటరిగా నీలో నువ్వే మాట్లాడుకుంటూ ఉన్నావని చెప్పాడు. అప్పుడు రోహన్ ఏమంటాడంటే, నేను ప్రతిరోజు ఆ అమ్మాయితోనే మాట్లాడుతున్నాను, అయితే నువ్వు సరిగ్గా చూసుండవని చెప్తాడు. రోహన్ స్నేహితుడు ఇది విని ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక ఆ రోజు రాత్రి రోహన్ మెరైన్ డ్రైవ్లో అంజలి గురించి వెతుకుతున్నప్పుడు ఆమె ఎక్కడా కనిపించదు. ఇక ఆ అమ్మాయి కనిపించక రోహన్ చాలా ఆందోళన చెందుతాడు. అతని కాళ్ళు చేతులు వణుకుతూ ఉంటాయి. శరీరం అంతా చెమటతో తడిసిపోతుంది. అంజలిని కలవడం అతనికి ఒక వ్యసనంగా మారింది. అంజలి ఆచూకీ తెలుసుకోవడానికి రోహన్ మెరైన్ డ్రైవ్ యొక్క సరిహద్దు గోడపైకెక్కి అంజలి అంజలి అంటూ పిలవడం ప్రారంభించాడు. ఇక అకస్మాత్తుగా సముద్రంలో నుంచి ఒక నల్లటి ఆకారం పైకి తేలి రోహన్ శరీరం నుంచి దూసుకువెళ్తుంది. ఆ సమయంలో రోహన్కి అంజలి గొంతు వినిపిస్తుంది. ఇక రోహన్ వెనుకకు తిరిగి చూస్తాడు. అప్పుడు అక్కడ అంజలి నిలబడి ఉంటుంది. రోహన్ని తన దగ్గరికి రమ్మని పిలుస్తుంది. రోహన్ అంజలి దగ్గరికి వెళ్ళి తన దగ్గర కూర్చుంటాడు. ఆఫీస్లో తన ఫ్రెండ్ చెప్పిన మాటలు రోహన్ మదిలో మెదులుతూ ఉంటాయి. అప్పుడు రోహన్ అనుకుంటాడు, అంజలితో కలిసి ఒక ఫోటో తీసుకుందామని. రోహన్ తన పాకెట్ నుంచి ఫోన్ తీసి కెమెరా ఆన్ చేసి బటన్ ప్రెస్ చేసే సమయంలో ఆ ఫోన్లో అంజలి ముఖం చూస్తాడు. అంజలి చాలా కోపంగా కనబడుతుంది. వెంటనే అంజలి రోహన్ చేతి నుంచి ఆ ఫోన్ను కిందికి విసిరేస్తుంది. అంజలి అలా చేసేసరికి రోహన్కి చాలా వింతగా అనిపిస్తుంది. అయితే తనని ఫోటో తీయడం తనకి ఇష్టం లేదని అంజలి అతనితో చెప్తుంది. ఇక రోహన్ తన ఫోన్ తీసి చూసినప్పుడు అతని ఫోన్లో అస్పష్టంగా ఉన్న ఒక ఫోటో కనిపిస్తుంది.
ఆ ఫోటోలో అంజలి చేతులు చాలా నల్లగా ఉంటాయి. రోహన్కి ఏమీ అర్థం కాలేదు. రోహన్ ఆ ఫోటోను చూస్తున్నప్పుడు మళ్ళీ తనకు ఒక భయంకరమైన గొంతు వినిపిస్తుంది. అప్పుడు రోహన్కి కొంచెం భయం వేస్తుంది. ఇక మళ్ళీ రోహన్ అంజలి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఏమంటాడంటే, అంజలి మనం చాలా రోజుల నుంచి కలుస్తున్నాం కదా, నువ్వు ఒక్కసారి కూడా మీ ఇంటి అడ్రస్ గురించి నాకు చెప్పలేదని అంటాడు. అప్పుడు రోహన్ అడిగిన దానికి అంజలి సమాధానం చెప్పదు. ఇక మౌనంగా ఉండి ఏడవడం స్టార్ట్ చేస్తుంది. అంజలి ఏడుస్తున్న శబ్దానికి మళ్ళీ రోహన్కి తలనొప్పి స్టార్ట్ అవుతుంది. రోహన్ తనలో తాను అనుకుంటాడు, ఈ తలనొప్పి వచ్చి నేను స్పృహ కోల్పోతున్నాను కదా, దాని తర్వాత నాకు ఏం జరిగిందో గుర్తుకు ఉండటం లేదని అనుకుంటాడు. అప్పుడు సడన్గా అతనికి ఒక ఐడియా వచ్చి వెంటనే మొబైల్ తీసి అంజలిని ఫోటో తీస్తాడు. అయితే అంజలి ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. ఆ అరుపులు మనిషి అరిచినట్టుగా కాకుండా ఏదో భయంకరమైన ఆత్మ ఘోషిస్తున్నట్టుగా వినిపిస్తుంది. రోహన్ తన మొబైల్లో తీసిన ఫోటోను చూస్తాడు. ఆ ఫోటో చూసేసరికి రోహన్ గుండె పగిలినంత పని అవుతుంది. ఆ ఫోటోలో అంజలి చాలా భయంకరంగా ఒక దయ్యంలా కనిపిస్తుంది. అది చూసిన రోహన్ ఆ ఫోన్ని అక్కడే వదిలేసి మెరైన్ డ్రైవ్ నుంచి పరిగెత్తడం మొదలు పెడతాడు. అలా కొంత దూరం పరిగెత్తి వెనుకకు చూశాక అంజలి ఆత్మ చాలా భయంకరంగా రోహన్ వైపు చూస్తూ తిరిగి మళ్ళీ సముద్రంలోకి వెళ్ళి మాయమైపోతుంది. ఇక రోహన్ తన కళ్ళను తానే నమ్మలేకపోతాడు. ఇక మరుసటి రోజు సాయంత్రం మెరైన్ డ్రైవ్ దగ్గరలో బొమ్మలు అమ్ముకునే వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయి గురించి అడిగినప్పుడు అతను ఏం చెప్తాడంటే, చాలా సంవత్సరాల క్రితం ఒక అమ్మాయి మెరైన్ డ్రైవ్లో రాత్రిపూట కూర్చొని ఏడ్చేదని, తన బాయ్ ఫ్రెండ్ ఆమెను మోసం చేసి వదిలేశాడని, ఆ బాధతో ఒకరోజు మెరైన్ డ్రైవ్లో నీటిలో దూకి ఆత్మహత్య చేసుకుందని అతను చెప్పుకొచ్చాడు. ఇంకా చాలామంది ఆ అమ్మాయి గురించి చెప్పారు, రాత్రిపూట అబ్బాయిలు తమలో తాము మాట్లాడుకోవడం కనిపించిందని, వారిలో చాలామంది ఆ సముద్రంలో మునిగి ఆత్మహత్యకు పాల్పడ్డారని చెప్పుకొచ్చారు. ఇక ఆ రోజు నుంచి రోహన్ మెరైన్ డ్రైవ్కి ఎప్పుడూ వెళ్ళలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Love you all. Thank you for watching.